నలభై ఐదు నిమిషాల్లోనే ప్రధాని పదవి నుంచి వైదొలగాలని సైన్యం అల్టిమేటం ఇవ్వడంతో హసీనా రాజీనామా ఇచ్చి దేశం విడిచి వెళ్లిపోయారు. నిన్న మధ్యాహ్నం రెండు గంటల వరకు హసీనా కంట్రోల్లోనే ఉంది బంగ్లాదేశ్. కానీ ఆ తర్వాత పరిస్థితులు చకాచకా మారిపోయాయి. రెండు రోజుల అల్లర్లలో మూడు వందల మంది మరణించడంతో వెంటనే రాజీనామా చేయాలని ఆర్మీ అల్టిమేటం ఇచ్చింది. దీంతో ప్రధాని పదవికి రాజీనామా చేసి సైనిక విమానంలోనే భారత్కి చేరుకున్నారు హసీనా. హిండన్ ఎయిర్పోర్ట్లో దిగి రహస్య ప్రదేశానికి వెళ్లిన హసీనాను భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కలిశారు. బంగ్లాదేశ్ విషయంలో భారత్ వైఖరిని హసీనాకు తెలియజేశారు. మరోవైపు బంగ్లాదేశ్లో తాజా పరిస్థితిపై ప్రధాని మోడీకి వివరించారు కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్. ప్రధాని అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పరిస్థితిని సమీక్షించింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో బంగ్లాదేశ్లో చెలరేగిన హింస ఆ దేశ ప్రధాని షేక్ హసీనా పదవి కోల్పోయేలా చేసింది. రెండు వేల తొమ్మిది నుంచి బంగ్లాదేశ్ను పరిపాలిస్తున్న షేక్ హసీనా వయసు డెబ్బై ఆరేళ్లు. ఇటీవలే నాలుగోసారి ప్రధానిగా ఎన్నికయ్యారు. రిజర్వేషన్ల ఉద్యమం, అల్లర్లతో బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం కుప్పకూలింది. హసీనా రాజీనామా చేశారని తెలియగానే వందల మంది వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. మరోవైపు బంగ్లా పాలన సైన్యం చేతుల్లోకి వెళ్లింది. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజకీయ పార్టీలతో చర్చల తర్వాత పాలనా పగ్గాలు చేపట్టినట్లుగా జమాన్ ప్రకటించారు. అయితే అఖిలపక్షం భేటీకి హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ ప్రతినిధులెవరు కూడా హాజరు కాలేదు.